ఇప్పుడు మీన రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి అని చెప్పి మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో చూసుకుంటే గనక మీన రాశి వారికి ఈ ఏలినాటి శని అనేది మీకు రెండు వేల ఇరవై మూడు నుంచి స్టార్ట్ అయిందండి. ఈ రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఐదు తర్వాత మీకు పన్నెండవ స్థానం నుంచి రాశిలోకి వస్తాడు శని భగవానుడు. కొంచెం రిలీఫ్ అనుకోండి, ఎందుకంటే ఏలినాటి శని ఇబ్బంది ఎప్పటికీ ఉంటుంది కాదంటల్లా. పన్నెండో స్థానపు శని ఏంటంటే అనవసరంగా అనవసరమైన ధన ఖర్చు ఇస్తాడనమాట. అంటే బాగా అధికంగా ఖర్చులు అవుతూ ఉంటాయి, కొంచెం మానసికంగా ప్రశాంతత ఉండదు, కొంచెం ఏంటంటే నిద్ర ఉండదు కొంతమంది మీనరాశి వాళ్ళకి. ఈ సంవత్సరం కొంచెం బెటర్ అనుకోండి. కానీ రాశిలోకి వచ్చిన శని భగవానుడు ఏం చేస్తాడు అంటే మిమ్మల్ని కంఫర్టబుల్గా కూర్చొనివ్వడు. కూర్చొనివ్వడు అంటే పని చేయమంటాడు. మీరు పని చేయటానికి ఇష్టపడితే ఈ టైం పీరియడ్లో మీరు పని చేసిన దానికి తగ్గ ఫలితం వస్తుంది. పన్నెండులో శని ఉన్నప్పుడు ఏంటి అంటే క్షణం తీరిక లేదు, దమ్మిడి ఆదాయం లేదు అన్నట్టు ఉంటుంది. రాశిలో శని ఉన్నప్పుడు ఏముంటుంది అంటే నువ్వు ఎంత కష్టపడితే నువ్వు కష్టపడాల్సిందే, నువ్వు కష్టపడకపోయినా ఏదో ఒక రకంగా నీ బాడీని కష్టపెడతా అంటాడు. అదే నువ్వు కష్టపడటానికి ఇష్టపడినప్పుడు నేను డబ్బిస్తాను అంటాడు అనమాట. ఆ రకంగా చూసుకుంటే కష్టానికి తగ్గ ప్రతిఫలం వచ్చే టైం పీరియడ్ అని చెప్పి చెప్పచ్చు మీనరాశి వాళ్ళకి. ఇప్పుడు మీనరాశి వాళ్ళకి రాశిలో శని వెళ్ళేటప్పుడు బాడీని ఇబ్బంది పెడతాడు. ఏ విధంగా అంటే కొంతమందికి అనారోగ్య సమస్యలు వస్తాయండి, కొంతమందికి ఏంటి అంటే ఎక్కువ ఇట్లాంటి కొంచెం దెబ్బలు తగలటము, లేకపోతే యాక్సిడెంట్స్ అవటము, వీటి వల్ల హాస్పిటల్ ట్రీట్మెంట్స్ అట్లాంటివి వస్తాయి. కొంతమందికి ఏంటి అంటే ఊరికే ఎక్కువ తిరుగుళ్ళు అవి ఎక్కువ ఉంటాయి అన్నమాట. అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ మీరు ఎక్కడో వనస్థలిపురంలో అట్లా ఉంటారంటే, నాకు పెద్దగా ఆంధ్ర ఇవి తెలియదు అనుకోండి, మీరు ఎక్కడో హైదరాబాద్ అవుట్స్కట్స్లో ఉంటుంటారండి. మీరు జాబ్ చేసే ఆఫీస్ ఏమో చూసుకుంటే కుకట్పల్లిలోనో ఉంటుంది అనమాట. మీరు అక్కడి నుంచి రోజు ఒక గంటన్నర రెండు గంటలు ప్రయాణం చేయాల్సి వస్తుంది అనమాట. వెళ్ళటానికి గంటన్నర, రావటానికి గంటన్నర, మూడు గంటలు ప్రయాణం అక్కడే పోతుంటుంది. అప్పుడు అది బాడీకి అలసట అన్నట్టే కదా. అంటే మీకు ఎట్లా ఉంటుందంటే అసలు బాడీకి క్షణం తీరిక లేదన్నట్టు ఉంటుంది, దానికి తగ్గ ఆదాయం కూడా వస్తుంటుంది అనమాట. పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే మీకు మీ మీకు ఎప్పుడూ కూడా ఏంటి అంటే సూపర్గా ఉందని చెప్పను, కానీ పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే మీనరాశి వాళ్ళకి ఈ సంవత్సరం చాలా బెటర్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీకు పోయిన సంవత్సరం గురువు మూడో స్థానంలో ఉన్నాడు అంటే మీరు ఒక రూపాయి సంపాదించడానికి పది రూపాయలు ఎఫర్ట్ పెట్టినట్టు ఉంటుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే గురువు మూడో స్థానం నుంచి నాలుగో స్థానానికి వచ్చాడు. అర్ధాష్టమ గురు దోషం ఉన్నా సరే మానసిక ప్రశాంతత వస్తుంది అనమాట. పర్వాలేదు, పని వస్తుంది, పనికి తగ్గ డబ్బు వస్తుంది అన్నట్టు ఉంటుంది అనమాట. నాలుగో స్థానం నుంచి దశమ స్థానాన్ని చూస్తాడనమాట. దశమ స్థానం అంటే ఏంటి? వృత్తి స్థానం అన్నమాట. సో వృత్తిరీత్యా వచ్చేంటంటే ఈ టైం పీరియడ్లో ఈ మీన రాశి వాళ్ళకి బాగుంటుంది అనమాట. అంటే వృత్తిరీత్యా గౌరవం అనేది పెరుగుతుంది. అదేవిధంగా చెప్పాలి అంటే గనక ఈ టైం పీరియడ్లో ముఖ్యంగా మీకు ఒక మనశ్శాంతి వస్తుందండి. ఎందుకంటే ఇప్పుడు పోయిన సంవత్సరం చాలా పాలిటిక్స్కి గురయ్యి ఉంటారు. వర్క్ చేసే చోట కావచ్చు, అట్లా మీరు ఎంతో పని చేసినా సరే అసలు నువ్వేం చేసావని అని అడుగుతారు. మీ పనికి తగ్గ డబ్బు ఇవ్వకుండా మిమ్మల్ని దోపిడీ చేసిన వాళ్ళు కూడా ఉంటుంటారండి. కానీ ఈ సంవత్సరం ఏంటంటే మీకు కొంచెం మంచి వాళ్ళు, అంటే మీకు పనిచ్చిన వాళ్ళు కూడా మంచి వాళ్ళు ఎదురవుతారు అనమాట. అంటే ఎలా ఉంటుందంటే మీకు సూపర్గా సంపాదన రాకపోయినా పోయిన సంవత్సరం కన్నా కూడా ఈ సంవత్సరం బాగుంది. అంటే పోయిన సంవత్సరం మీరు ఏదన్నా ఒక ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉండి ఇప్పుడు మారారు అనుకోండి, పర్వాలేరా ఇక్కడ వచ్చి ఏంటంటే కొంచెం మనశ్శాంతిగా పనిచేసుకుంటున్నాను అని చెప్పన్న ఒక ఫీలింగ్ అనేది వస్తుంది అనమాట. మీకు కొంచెం వర్క్లో మనశ్శాంతి వస్తుంది అనమాట ముఖ్యంగా మీకు చెప్పుకోవాలి అంటే. కానీ ఇక్కడ ఏమవుతుందంటే నాలుగో స్థానం నుంచి అష్టమాన్ని చూస్తున్నాడు అనమాట గురువు. సో అనుకోని విధంగా కొన్ని ఎట్లా అంటే హాస్పిటల్స్కి వాటికి డబ్బు ఖర్చు అవటం అట్లా ఉంటుంది. ప నాలుగో స్థానం నుంచి దశమాన్ని చూడటం వల్ల వర్క్ లైఫ్లో బాగుంటుంది. నాలుగో స్థానం నుంచి పన్నెండో స్థానాన్ని చూడటం వల్ల ఏంటంటే ఖర్చులు కూడా ఎక్కువ ఉంటాయి. అంటే ఈ సంవత్సరం ఎలా ఉంటుందంటేనండి మీకు మీకు పని ఉంటుంది, పనికి తగ్గ ఖర్చులు ఉంటాయి. అంటే డబ్బు ఎందుకు వస్తుంది మీ దగ్గరికి అంటే మీకు ఒక అవసరం వచ్చిందండి, ఆ అవసరానికి సరిపడే అంత డబ్బు మాత్రం వస్తుంటుంది అనమాట మీన రాశి వాళ్ళకి. కొంచెం ఇది పోయిన సంవత్సరంతో చూసుకుంటే ఏంటంటే ఈ సంవత్సరం చాలా బెటర్గా ఉందని చెప్పి చెప్పుకోవచ్చు. కానీ బెస్ట్ అని అయితే చెప్పను నేను కంపల్సరీ. ఇప్పుడు ఈ మీన రాశి వాళ్ళకి చూసుకుంటే గనక ఇప్పుడు రాశిలో శని సంచరిస్తున్నాడండి. అంటే ఎలా ఉంటుందంటే మీకు కంటిన్యూస్గా వర్క్ కూడా అసలు అలసట అనమాట. ఇప్పుడు మీరు ఫర్ సపోజ్ ఏ ఫోటో స్టూడియోనో పెట్టుకున్నారనుకోండి, మీరు కొంచెం పెళ్ళిళ్ళు ఇట్లాంటి బర్త్డే ఫంక్షన్స్ అట్లాంటి కవరేజ్ చేస్తుంటారు. నిన్న నైట్ ఒక పెళ్ళి ఒక ఐదు గంటలు, అంటే ఈరోజు నైట్ ఒక పెళ్ళి ఒక ఐదు గంటలు ఆరు గంటల సేపు ఏంటంటే షూట్ చేయాల్సి ఉంది. నా రాత్రి ఎప్పుడో రెండింటికి ముహూర్తం అంటే రెండింటికి మూడింటి దాకా వర్క్ చేశారు. మళ్ళీ పొద్దున్నే చూస్తే ఇంకొకళ్ళు ఎవరో స్కూల్ ఫంక్షన్కి పిలిచారు. అంటే నిద్ర కూడా ఉండదు, తిండి కూడా ఉండదు, పరిగెట్టాలి అన్నట్టు ఉంటుంది. ఆ తర్వాత చూసుకుంటే ఆ స్కూల్ ఫంక్షన్ నుంచి ఏంటంటే బర్త్డే ఫంక్షన్కి పోతారు. అంటే ఈవినింగ్ ఎవరో మళ్ళీ బర్త్డే ఫంక్షన్కి పిలిచారు, అంటే అలుపు వస్తుంటుంది అనమాట. అంటే ఏంటంటే తీరిక లేనట్టు ఉంటుంది అనమాట. బాడీని మీరు ఒకవేళ కంఫర్టబుల్గా కూర్చోవాలి, నేను పని చేయకుండా కూర్చుంటాను అంటే అనారోగ్య సమస్యలు ఇవ్వటం, లేకపోతే ఏదన్నా మోకాళ్ళు మోచేతులకి దెబ్బలు తగలటం అట్లా ఇబ్బంది పడతాడు. బాడీని ఇబ్బంది పెట్టేదైతే శని ఇబ్బంది పెడతాడు. అది మీరే ఇష్టపడి ఇబ్బంది పెడితే మీకు డబ్బు కూడా వస్తుంటుందిగా. అది అంటే తీరిక లేనంత పని ఉంటుంది, డబ్బు వస్తుంది అనమాట. కానీ ఆ డబ్బు అనేది ఖర్చు కూడా అవుతుంటుంది అనమాట. టైట్ షెడ్యూల్ ఉంటుందండి ఈ టైం పీరియడ్లో. అది ఒక అందుకు మంచిదేగా. అంటే ఏదన్నా బిజినెస్ పెట్టున్నారు, పన్నెండులో ఉన్న శని ఉన్నప్పుడు ఊరికే ఈగలు తోలుకుంటా కూర్చున్నాం, ఒక్క కస్టమర్ లేరు, క్లయింట్ లేరు అనే దానికన్నా కూడా కస్టమర్స్ వచ్చారు, పని వచ్చింది, అంత బిజీ, అసలు నేను చాలా బిజీగా ఉన్నాను అని చెప్పి చెప్పుకోవటం బెటరే కదండి. కానీ ఏంటంటే మీకు దానికి తగ్గట్టే అవసరాలు ఉంటాయి, అవసరాలకి తగ్గట్టే డబ్బు వస్తుంది అనమాట. ఇక మీన రాశి వాళ్ళకి రాహు చూసుకుంటే పన్నెండో స్థానపు రాహు. పన్నెండో స్థానపు రాహు ఏం చేస్తాడు? నిద్రను జడగొడతాడండి మీకు.
ఓకే, నిద్ర అనేది ఈ టైం పీరియడ్లో మీకు అంత ఉండదన్నమాట. కొంచెం అంటే నిద్ర ఉంటుంది కాదు అని అంటలా, నిద్రని శని చెడగొట్టినంత రాహు నిద్రని చెడగొట్టడు. ఎట్లా అంటేనండి సబ్ కాన్షియస్లో లేస్తుంటారు. కొంతమంది చాలా తొందరగా పడుకుంటారు, కానీ తెల్లవారుజామున రెండింటికి మూడింటికి వాళ్ళకి మెలకు వస్తుంటుంది ఏదో విషయం మీద, మళ్ళీ వాష్రూమ్కి వెళ్ళొచ్చి మళ్ళీ పడుకుంటుంటారు, అట్లా ఉంటుంటుంది వాళ్ళకి. అట్లా కొంచెం కల్లో పాములు రావటం ఇట్లా జరుగుతుంటుంది. కొంతమందికి చాలా లేటుగా నిద్ర పడుతుంటుంది. అది ఒక రకమైన అంటే ఫుల్ కాన్షియస్ అన్కాన్షియస్ స్లీప్ అనేది ఉండదన్నమాట. కొంచెం సబ్ కాన్షియస్ స్లీప్ లాగా ఉంటుంటుంది అనమాట. ఏంటో పూర్తిగా మధ్యలో లేస్తా పడుకుంటా లేస్తా పడుకుంటా ఉన్నట్టు అట్లా ఉంటుంది అనమాట ఈ టైం పీరియడ్లో. ఇంకా చూసుకుంటే మీన రాశి వాళ్ళకి ఓవరాల్గా ఈ సంవత్సరం ఎలా ఉంది అని చూసుకుంటే కనుక పోయిన సంవత్సరం మీద చూసుకుంటే ఈ సంవత్సరం కొంచెం బెటర్గా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇకపోతే మీన రాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అన్ని రకాలైనటువంటి శుభకరమైన ఫలితాలు అందాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.